ప్రజా సంకల్పం ప్రశ్నిస్తుంది. ఎవరిని ప్రశ్నిస్తుందంటే మన హైడ్రా కమిషనర్ గారిని, హైడ్రా కమిషనర్ను, హైడ్రా అధికారులను ఎందుకు ప్రశ్నిస్తున్నాము అంటే, హైడ్రా ప్రజావాణికి చెరువుల విషయంలో చెరువుల పరిరక్షణ నుంచి ఎన్ని ఫిర్యాదులు వచ్చాయి, చెరువులు కబ్జాలు అవుతున్నాయని ఎన్ని ఫిర్యాదులు వచ్చాయి, వాటి వివరాలు ప్రజలకు క్లారిటీగా ఇవ్వాలి, క్లారిటీగా ఇవ్వాలి. వాటిని ఇప్పటి వరకు మీరు ఎన్ని చెరువులను పరిరక్షించారు గుర్తుపెట్టుకోండి, ఎన్ని చెరువులను పరిరక్షించారు. ఇంకోటి, మీరు ఎవరైనా ఫిర్యాదు చేస్తే వస్తున్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్, మొన్న రెండు రోజుల క్రితము ఉప్పల్ అసెంబ్లీ నియోజకవర్గం రామంతాపూర్ చిన్న చెరువు పెద్ద చెరువుకు వచ్చారు. వచ్చినప్పుడు అసలు ఆ చెరువు పరిరక్షణ కోసం ఎవరు ఫిర్యాదు చేశారు, ఆ చెరువు పరిరక్షణ కోసం న్యాయస్థానంలో ఎవరు పోరాటం చేస్తున్నారు, ప్రజా ప్రయోజనాల కోసం ఎవరెవరు పోరాటం, ఎన్ని ఎన్జిఓలు పోరాటం చేస్తున్నాయి, వారిని ఫస్ట్ మీరు వారిని సంప్రదించాలి, మీరు వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వాలి. మీరు వచ్చేటప్పుడు వచ్చిన తర్వాత వారితో మీరు చర్చించాలి, తర్వాత స్థానిక ప్రజలతో చర్చించాలి. అంతేగాని అక్కడ ఎలా ఉందంటే, నేను ఒక పిటిషనర్ని ఆ రెండు చెరువులకు, మేము రామంతాపూర్ గంగాపుత్ర సంఘం, కేఎల్ వ్యాసార్ గారు మమ్మల్ని వదిలిపెట్టేసి అసలు ఆడ ఎట్లయిపోయిందంటే ఏదో పిక్నిక్ వచ్చినట్లు వచ్చిందో వెళ్ళిపోయినారు అంతే. ఒక చెరువు గురించి మీరు వచ్చినప్పుడు ఆ చెరువు యొక్క మొత్తం వివరాలు తెలుసుకోవాలి మీరు. మీకు మీరు ఒక అధికారి, మీరు మీరు జీతాలు తీసుకుంటున్నారు, లక్షల్లో జీతాలు తీసుకుంటారు కదా. మరి మరి ఆ చెరువు ఎన్ఆర్ఎస్ఐ రిపోర్ట్స్ ఉన్నాయి, గూగుల్ మ్యాప్స్ ఉన్నాయి, లేక్ ఐడీస్ ఉన్నాయి. మరి అవన్నీ క్షుణ్ణంగా పరిశీలించి చెరువు ఎఫ్టీఎల్ ఏంది, బఫర్ జోన్ ఏంది, ఎప్పుడెప్పుడు కబ్జాలు అయ్యాయి, ఎవరు కబ్జాలు ప్రోత్సహించిండ్రు, ఈ చెరువులో ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో ఈ నిర్మాణానికి అనుమతులు ఎవరు ఇచ్చిండ్రు, ఇరిగేషన్ అవినీతి ఇరిగేషన్ అధికారులు, అవినీతి జిహెచ్ఎంసీ అధికారులు, అవినీతి సబ్ రిజిస్ట్రార్ అధికారులు, వీళ్ళందరూ కలిసి ముక్కుమ్మడిగా లంచాలు తిని వీళ్ళందరికీ అనుమతులు ఇచ్చారు. మరి వారి మీద కేసులు ఎందుకు మరి? వచ్చారు పోయారు, పిక్నిక్ వస్తారు వచ్చారు పోయారు. ప్రస్తుతం రామంతాపూర్ పెద్ద చెరువులో నిర్మాణం జరుగుతుందని మొదటి నుంచి ప్రజా సంకల్పం, కొంతమంది ఎన్జిఓస్, పర్యావరణవేత్తలు పిల్లర్స్ వేసినప్పటి నుంచి మేము చెప్తున్నాం, మొత్తుకుంటున్నాం. వాళ్ళేమో మాకు ఎన్ఓసీ ఉంది ఇరిగేషన్ అధికారులని. అసలు ఎఫ్టీఎల్ ఎవరు ఇచ్చారు? అధికారులు ఎఫ్టీఎల్ లో ఎలా ఇచ్చారు? రెండు వేల పద్నాలుగు ప్రిలిమినరీ హెచ్ఎండిఏ ప్రిలిమినరీ నోటిఫికేషన్ లో క్లియర్ గా ఉంది ఎఫ్టీఎల్ అండ్ బఫర్ జోన్. మళ్ళీ కొంతమంది అబ్జెక్షన్స్ వచ్చాయి, దాన్ని అట్లే పెండింగ్ లో పెట్టారు, ఫైనల్ ఫైనల్ నోటిఫికేషన్ రాలేదు. మరి ఇదేనా మీరు హైడ్రా హైడ్రా ఏర్పాటు చేసిన అందుకేనా? మేము ఆ భూములను కాపాడడం, ఈ అరే భూములను భూములను కాపాడడానికి రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు? నిద్రపోతారా? ఎంఆర్ఓలు ఏం చేస్తున్నారు? రెవెన్యూ ఇన్స్పెక్టర్లు ఏం చేస్తున్నారు? కలెక్టర్లు ఏం చేస్తున్నారు? డిప్యూటీ కలెక్టర్లు ఏం చేస్తున్నారు? వాళ్ళకి బాధ్యత లేదా? మరి వాళ్ళు ఎందుకున్నారు? వాళ్ళు తీసి పడేసండి, మొత్తం హైడ్రాకి ఇచ్చేయండి. మరి హైడ్రా అంటే హైడ్రా చేసేది హైడ్రా చేయాలా? మేము పెద్ద గొప్పలు చెప్తున్నారు, మేము అన్ని ఎకరాలు కాపాడం, ఇన్ని ఎకరాలు కాపాడం. అరే కాపాడాలి మీ బాధ్యత. ఫస్ట్ చెరువులను పరిరక్షించండి, చెరువులను పరిరక్షించండి, చెరువుల పూడిక తీయాలా. చెరువుల పరిరక్షణ అంటే చెరువుల పూడిక తీయాలా, చెరువుల డ్రైనేజీ నీళ్ళు రాకుండా కలవకుండా చూడాలా.
వాటి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ నిర్ధారించి వాటి బయటనే ఏం చేసినా సుందరీకరణ చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో చేయొద్దు. న్యాయస్థానాలు హెచ్చరించినా కూడా, ఆదేశాలు ఇచ్చినా కూడా సిగ్గు లేకుండా అధికారులు చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో సుందరీకరణ పనులు చేస్తున్నారు, వాకింగ్ ట్రాక్లు చేస్తున్నారు. సిగ్గు లేదు ఈ అధిక అవినీతి అధికారులకు. కాబట్టి హైడ్రా కమిషనర్ గారు, తక్షణం మీరు చేయాల్సిన పని ఏంటంటే, మీరు ఏదైనా చెరువును సందర్శించేటప్పుడు ఆ చెరువు వివరాలన్నీ మీరు తెలుసుకొని ఆ చెరువు గురించి ఎవరు ఫిర్యాదు చేశారు, చెరువు పరిరక్షణ నుంచి వారితో చర్చించండి. తర్వాత స్థానిక ప్రజలు చర్చించండి. అంతేగాని ఎవరు పడితే అసలు సంబంధం లేనివాడు కూడా వచ్చి మాట్లాడుతున్నాడు అక్కడ. నేను చూశాను కదా, నేను ఒక పిటిషనర్ని, నన్ను అసలు నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు. సంబంధంలో వచ్చి ఏదో ఇక డైలాగులు ఒక్కొక్కడు చెరువు ఏం తెలియదు చెరువు గురించి వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు అక్కడ చెరువు దగ్గర. అంటే వీళ్ళంతా ఒక ఫ్యాబ్రికేటెడ్ లెక్క అయిపోయింది మొత్తం. కాబట్టి ఇప్పటి నుంచైనా కళ్ళు తెరవండి హైడ్రా కమిషనర్ గారు. నా పేరు బాపట్ల కృష్ణ, నేను ఉత్తమ Journalist అవార్డు తీసుకున్నాను. ఎవరితో తీసుకున్నాను తెలుసా? భారత అత్యుత్తమ న్యాయస్థానం Supreme Court Chief Justice retired N V Ramana sir గారి చేతుల మీద తీసుకున్నాను. మాలాంటి జర్నలిస్టును గౌరవించండి, మీరు వినండి, తెలుసుకోండి. ఎస్ బాపట్ల కృష్ణ, ప్రజా సంకల్పం.